Hi friends, welcome back to my channel. ఈరోజు మరొక ఇంట్రెస్టింగ్ హారర్ స్టోరీతో మీ ముందుకు వచ్చేసా. అదేమిటో చూసేద్దాం, వచ్చేయండి. కృష్ణ అనే యువకుడు తన మిత్రుడిని కలవడానికి గరికెపాటి అనే గ్రామానికి వెళ్ళాడు. అక్కడ గతంలో కొన్ని దారుణమైన హత్యలు జరిగాయి. ఎవరికి కారణం అర్థం కాలేదు. ఊరంతా భయంతో బిక్కుబిక్కుమంటూ ఉండేది. కృష్ణ మిత్రుడు రాము ఇంటికి వెళ్తుండగా దారిలో ఒక పాత బావి పక్కన ఒక ముసలమ్మ కనిపించింది. ఆమె నల్ల బట్టలు ధరించి ముఖాన్ని పూర్తిగా మూసుకున్నది. ఆమె అడిగింది, నీవు ఈ దారి నీకు ఈ దారి తెలియదా బాబు? కృష్ణ ఆమె మాటలు పట్టించుకోకుండా ముందుకు వెళ్ళాడు. కానీ ఒక్కసారిగా అతని శరీరం చలించిపోయింది. వెనక్కి తిరిగి చూడగానే ఆ ముసలమ్మ ముఖం మానవ ముఖం కాదు. కన్నాలు ఎర్రగా వెలుగుతున్నాయి. ముఖం రక్తంతో నిండిపోతుంది. ఆమె అరిచింది, ఇప్పటి నుంచి ఈ దారిలో నువ్వు వచ్చిన చివరి మనిషివి. కృష్ణ ఆ మాటలకు పరుగులు పెట్టాడు. కానీ ఊపిరి ఆడకముందే అతని కాళ్ళు వదిలిపెట్టాయి. ఆత్మ అతన్ని పట్టుకొని బావిలోకి లాగేసింది. ఊరిలో వారు మొద మరుసటి రోజు బావిలో కృష్ణ శవం చూశారు. వాళ్ళ ఊరిలో వాళ్ళకి బావిలో కృష్ణ శవం కనిపించింది. కానీ అతని ముఖంపై భయానకమైన చిరునవ్వు ఉండడం అందరినీ ఆశ్చర్యపరిచింది. అప్పటి నుంచి ఆ దారి ఆ దారిన ఎవరు కూడా రాత్రి సమయంలో వెళ్ళరని నిబంధనగా పెట్టారు. ఎందుకంటే ఆ ఆత్మ ఇంకా బ్రతికే ఉంది, వారిని చూస్తూ ఉంటుంది. ఒక్కసారి చూపుతో ప్రాణం తీసేస్తుంది ఆ బావిలోని ఆత్మ. మరి విన్నారు కదా, ఈ స్టోరీ చాలా భయంకరంగా ఉంది. మరి ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ఎవరైనా నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని హారర్ స్టోరీస్ కోసం నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకెళ్ళండి.